Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe North Indian special besan chakki. ఏదైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఇలా ఒక్కసారి శనగపిండితో చేసిన చక్కీని ట్రై చేసి చూడండి. నోటికి ఎంతో రుచికరంగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ బేసన్ చక్కీని ఇంట్లోనే ఈజీగా నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఈ బేసన్ చక్కీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. అంతకంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఒక వెడల్పాటి గిన్నెని పెట్టుకుని దాంట్లోకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చక్కెరని వేసుకోవాలి. ఈ చక్కెరకి సరిపడేంత హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కెర పూర్తిగా కరిగేంత వరకు గరిటెతో తిప్పుకోవాలి. ఇలా చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వును ఇలా నీళ్ళల్లో నానబెట్టుకుని ఆ నీళ్ళని ఈ పాకంలోకి పోసేసుకోవాలి. ఇది పూర్తిగా కలర్ కోసం మాత్రమే వేస్తున్నామండి. సో మీ దగ్గర కుంకుమ పువ్వు లేదు అనుకుంటే మీరు ఫుడ్ కలర్ కూడా వాడచ్చు, లేదు అంటే టోటల్గా స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఐదారు ఇలాచీలను దంచి ఇలా పౌడర్ చేసుకుని వేసుకోవాలి. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ పాకాన్ని అంతా కూడా మరిగించుకోవాలి. ఒక్కసారి పాకం అంతా కూడా ఇలా నురగ నురగగా పొంగుతున్నప్పుడు ఒక్కసారి ఇలా వేళ్ళతో చెక్ చేసుకుని చూడండి. ఇలా తీగ పాకం వచ్చినట్టయితే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. మరీ ముదుర పాకం కూడా రాకూడదండి, చక్కీ అనేది గట్టిగా అయిపోతుంది. సో ఇలా లైట్గా మనకి సన్న తీగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పక్కకి పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకుని రెండు వందల గ్రాముల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే చక్కీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా టూ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యిని వేసుకున్న తర్వాత నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత రెండు వందల గ్రాములు శనగపిండిని కూడా దీంట్లోకి వేసుకోవాలి. అంటే పిండి ఎంత కొలతతోటైతే తీసుకుంటామో అంతే కొలతగా మనం నెయ్యిని కూడా వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటెతో తిప్పుతూ ఉండండి. ఫస్ట్ నెయ్యినంతా కూడా ఈ శనగపిండి పీల్చుకుని గట్టి ముద్దలాగా అవుతూ ఉంటుంది. సో ఎక్కడా కూడా ఆపకుండా గరిటెతో ఇలా కలుపుతూనే ఉండాలి.
ఈ శనగపిండి పూర్తిగా వేగడానికి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. సో తొందర పడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుతూ ఉన్నట్టయితే ఫస్ట్ ఇలా ముద్దలాగా కడుతుందండి. తర్వాత నెయ్యినంతా కూడా వదులుతూ పలచబడుతుంది. అప్పటి వరకు కూడా మనం గరిటెతో కలుపుతూనే ఉండాలి. సో ఇలాగ అవుతుంది కదా అని మనం స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే పిండి అంతా కూడా మాడిపోతుంది. సో కొంచెం ఓపికగా ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉన్నట్టయితే చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా నెయ్యి అనేది వదులుతూ ఈ పిండి అనేది పలుచన అవుతుంది. అలానే కలర్ కూడా కొద్ది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుందండి. శనగపిండి ఇలా కొద్దిగా పలచగా అయిన తర్వాత దీంట్లోకి ఒక యాభై గ్రాముల వరకు కూడా మనము కోవాని వేసుకోవాలి. ఈ కోవా పచ్చి కోవాని వేసుకోవాలండి. సో ఈ పచ్చి కోవా వేసుకుంటే టేస్ట్ అనేది ఈ చక్కీకి బాగుంటుంది. ఒకవేళ లేదు అంటే స్కిప్ చేయొచ్చు, కాకపోతే ఇది వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఇలా పచ్చి కోవాని వేసుకున్న తర్వాత పూర్తిగా ఇలా కలుపుతూనే ఉండాలి. కలర్ అనేది చూస్తున్నారు కదా ఎలా చేంజ్ అవుతూ ఉందో. సో ఎక్కడ మీరు గరిట తిప్పడం ఆపినా కానీ కింద మాడిపోతుందండి, స్వీట్ అంత టేస్టీగా అనిపించదు. ఇలా పూర్తిగా కోవా అంతా కూడా కరిగిపోయిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని ఇలా వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉండాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా కలిపిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని, ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఒక్క పది నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండండి. కొద్ది కొద్దిగా ఈ శనగపిండి గట్టిపడుతూ ఉంటుంది. అప్పుడు ఒక ప్లేట్ లాంటిది లేదంటే ఒక గిన్నె లాంటిది తీసుకుని దాంట్లో ఇలా బటర్ పేపర్ వేసుకుని డిమోల్డ్ చేసుకోవాలి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మనము ప్రిపేర్ చేసుకున్న ఈ శనగపిండినంతా కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఈ స్వీట్ని డిమోల్డ్ చేయడానికి ఖచ్చితంగా బటర్ పేపర్ అనేది ఉండాలండి, అప్పుడే డిమోల్డ్ చేయడం కుదురుతుంది. సో ఇలా పిండి అంతా కూడా గట్టిగా అయిన తర్వాత ఇలా బటర్ పేపర్లోకి వేసుకొని ఒక గరిటెతోటి ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసినట్టయితే పిండి అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. దీనిని రూమ్ టెంపరేచర్కి ఒక టూ టు త్రీ అవర్స్ వరకు కూడా పక్కకి పెట్టినట్టయితే ఈ పిండి అంతా కూడా పూర్తిగా చల్లగా అవుతుంది. అలా చల్లగా అయిన తర్వాత మనకి నచ్చిన షేప్స్లో అనేది ఈ బేసన్ చక్కీని మనము కట్ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసేటప్పుడు కొద్దిగా సైడ్స్ అనేది విడిపోతూ ఉంటుందండి. సో కేర్ఫుల్గా అనేది మనము ఈ స్వీట్ని కట్ చేసుకోవాలి మనకి నచ్చిన షేప్లో. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో అనేది స్టోర్ చేసుకుని పెట్టుకోండి. ఇది ఈజీగా ట్వంటీ టు థర్టీ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. సో అంత టైం వరకు మనం ఇది మిగిల్చం కూడా, అంటే అంత టేస్టీగా ఉంటుంది. వెంటనే తినాలి అనిపించేంత నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. సో ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ఈ బేసన్ చక్కీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.